This is straight way. ఇదేంటో నీకు తెలుసా?
తెలుసు, నువ్వు ఇవ్వాల్సిన అప్పుల లిస్ట్.
తప్పు, మీ నాన్నగారితో మాట్లాడాల్సిన డైలాగ్ వర్షన్.
అమ్మో, నా వల్ల కాదు.
నువ్వు కాదు, నేను. Face to face, any time, single hand, single mouth, single talk. Prasad.
ఓహో,
నేను మాట్లాడే ఒక్కొక్క డైలాగ్కి మీ నాన్న గుండె గుబేలు గుబేలుమని వెంటనే ఒక డిసిషన్కి వస్తాడు.
ఏమని? నేను చంపేయాలనా?
కాదు, పెళ్లి చేయాలని.
నీ మీద నీకు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువే, కానీ ఏ పని జరగదు.
నా మీద నీకు నమ్మకం లేనందుకు thanks. అయినా నాకు సిగ్గులేదు. నేను అనుకున్న సాధిస్తాను, నీతో శభాష్ అనిపించుకుంటాను.
ఇలాగే ప్రతిసారి కాన్ఫిడెంట్గా చెప్తున్నావు, కానీ ఇప్పటి వరకు ఏది కరెక్ట్గా చేయలేదు. నీకున్న పిరికితనానికి ఈ ప్లాన్ కూడా డౌటే.
పిచ్చి సుజీ, పిరికితనం మన పిడికిట్లోనే లేదు.
అది పిడికిల్లో ఉండదు, గుండెల్లో ఉంటుంది.
ఏదో ప్రాస్ బాగుంది కదని ప్రయోగించాను.
ఇలా ప్రాస కోసం పాకులాడి ప్లాన్ పాడు చేయకు. ఈ ప్లాన్ సక్సెస్ అవ్వాలి. ఒకవేళ అవ్వలేదనుకో, ఒక శవం లేస్తుంది.
ఏ సుజీ, తొందరపడి నువ్వు సూసైడ్ కమిట్ చేసుకోవద్దురా.
లేచేది నా శవం కాదు, నీ శవం.
నువ్వు సుజాత ఫాదర్ అయినా తొక్కల ఫాదర్ అయినా ఇదోటి. నువ్వు సుజాత ఫాదర్ అయినా తొక్కల ఫాదర్ అయినా I don't care because I'm Vara Varaprasad.
ఏమయ్యా మరీ బుద్ధి లేకుండా రోడ్డు మీద ప్యాంటుకు జిప్ పెట్టుకోకుండా తిరుగుతున్నావు, సిగ్గులేదు నీకు?
పవర్ స్టార్ ఫ్యాన్స్ అమ్మా, గుడుంబా శంకర్ చూడలేదా?
చూశాను రా, అతను జిప్ పెట్టుకుంటూ మానేసింది పై ప్యాంటుకి, లోపల ప్యాంటుకి కాదు.
నేను వస్తున్నానని ముందే తెలిసి దాక్కున్నాడు అనమాట. గోపాలరావు, ఇదేంటి ఎక్కువ సౌండ్ రాలేదు? మనమే పిలిస్తే పోలా? గోపాలరావు, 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 నేను వస్తున్నానని తెలిసి సద్దంలా అండర్ గ్రౌండ్ లో దాక్కున్నావా? నువ్వెక్కడున్నా సరే నా మాటలతో నేను బుష్లా బయటకు లాక్కొస్తాను. నీకు తట్టుకుని శక్తే ఉంటే పిడికి లాంటి నా మాటలు విను. మీ అమ్మాయి నిన్ను ప్రేమించుకున్నావు. నా లవ్ స్టోరీకి నువ్వు విలనవటం నాకు ఇష్టం లేదు. మా లాంటి మంచి ప్రేమికులను విడదీసి ఆ పాపను స్టోర్ చేసుకోవద్దు. అందుకే కాంప్రమైజ్ అయిపో, నా కాలు కడుక్కో, కన్యాదానం చేసుకో. నీకు ఒక ఛాన్స్, ఒకే ఒక ఛాన్స్ ఇస్తున్నాను. చంద్రుడే పగలొచ్చినా, సూర్యుడే రాత్రి వచ్చినా, నువ్వు లార్డన్ ముషరఫ్తో ముట్టడించినా, చార్మితో మాట్లాడి ఆర్మీనే పిలిపించినా మా ప్రేమను ఎవరు ఆపలేరు. అనవసరంగా వైలెన్స్ పెంచుకో, సైలెన్స్కి పెళ్లి ఒప్పుకో. మీ అమ్మాయి పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది. నువ్వు ఇంకా ఆపాలనుకుంటే నీకంటే అమ్మాయి కూడా ఉండడు. ఎందుకో నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది. ఈ మాత్రం నేను ఆలోచించానంటే అది నీ గొప్పతనం కాదు, నా సుజీ కళ్ళ ఆనందం కోసం. ఇప్పటికే సాయి కుమార్ రేంజ్లో బేస్ వస్తూ చెప్పాను, ఇంకా దీనికంటే గట్టిగా చెప్పడం నా వల్ల కాదు. I can't. Sujatha, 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 ధైర్యంగా నా ముందుకురా. వచ్చి గోదావరి పొంగుతున్నంత అందంగా నీ ప్రేమ గురించి చెప్పు. అదే సునామీ అంత ఫోర్స్గా మీ నాన్న గుండెల్లో గుచ్చుకోవాలి. ఆయన ఒప్పుకున్నాడా పెళ్లి జరుగుతుంది, లేకపోతే తప్పుకుంటాడు. అంతకు మించి ఈ ప్రేమ పొట్టలో ఫింగర్ పెడితే ప్రేమ కాటికి మసైపోతాడు.
ఎవడ కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోద్దో వాడేరా ఈ మేజర్ చంద్రకాంత్. ఇప్పటి వరకు బాత్రూంలో ఉండి రాలేకపోయాను. నువ్వు అనుకుంటున్న గోపాలరావు ఇల్లు ఇది కాదు, పక్కిల్లు.
రే చందు, తమ్మ మళ్ళీ పేకాడుకుందాం. ఎంచక్కను. ఇది నీది, ఇది నాది, ఇది నీది, ఇది నాది, ఇది నీది, ఇది నాది.
ఉడైవర్లు, నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? పసిబిడ్డకి పేకాట నేర్పిస్తావా?
ఇంతకంటే ఏమి నేర్పుతావమ్మా? ఒక ఆడదాని దగ్గర చదువుకోవడానికి వీల్లేదని ఆర్డర్ వేశారు మీ అబ్బాయి గారు.
ఏడ్సాడు, వాడికి ఎలాగూ చదువు సంధ్య లేకుండా పోరంబోకులా తయారయ్యాడు. నా మనవణ్ణి కూడా అలా తయారు చేద్దామని చూస్తున్నారా? తీసుకెళ్ళా.
తీసుకెళ్తే శిక్ష వేస్తారు నాకాయన.
తీసుకెళ్ళకపోతే నేను శిక్ష వేస్తాను.
మీరు శిక్ష వేస్తారా?
నూనె సలసలా కాసి నీ ముక్కుల్లోనూ చెవుల్లోనూ పోస్తాను, ఊపిరాడక చచ్చి ఊరుకుంటావు.
అంటే నా బాడీ మీద నాకంటే మీ కుటుంబానికి అధికారం ఎక్కువ ఉందన్నమాట. ఇటు తల్లి అటు కొడుకు, మధ్యలో నా జీవితం టముకైపోయింది.
ఎవడ్రా వీడు?
కాలేజ్ అమ్మాయి మెళ్ళ గొలుసు తప్పుకుని పారిపోతుంటే నేను వెంటబడి పట్టుకున్నా sir.
Very good, keep it up. దొంగనాయాలా, నా పేరు దుర్గా ప్రసాద్, రాక్షసుళ్ళ రక్తం తాగుతాను. విండి తీసుకెళ్ళి లోపలేయండి. టైం ఉన్నప్పుడు మళ్ళీ రెండు బీకుదాం. మీరెవరు? ఎవరంటే ఏడుస్తావేంటే?
నా పేరు మన్మథరావు. నా భార్య లేదండి.
తప్పిపోయిందా? లేచిపోయిందా?
లేదండి.
మరేమైందయ్యా?
ఊరెళ్ళిందండి.
పెళ్ళాం ఊరెళ్తే హ్యాపీయే కదా.
అది కాదండి, మా ఇంట్లో దొంగలు పడి మా ఆవిడ నగలు ఎత్తుకుపోయారు. తను వచ్చిందంటే నన్ను ఉతికి ఆరేస్తుంది. కంప్లైంట్ చేయడానికి వచ్చాను సార్.
ఐసి. మీరెవరు?
నా పేరు కె శ్రీనివాస్. ఇది నా కూతురు కిరణ్మయి. మా అబ్బాయి మా ఆవిడే వెనకాల వస్తున్నారు.
ఫ్యామిలీని పరిచయం చేయడానికి పోలీస్ స్టేషన్కి రావాలా?
అది కాదండి, నిన్న ఉదయం మా ఇంట్లో దొంగతనం జరిగింది. టీవీ ఇంటర్వ్యూకి వస్తున్నామని చెప్పి మమ్మల్ని నమ్మించి ఇంట్లో సొత్తంతా దోచుకుపోయారు.
ఆహా, టీవీ నుంచి వచ్చామని చెప్పి కెమెరా ముందు పెట్టేసరికి మీలాంటి వాళ్ళు గుళ్ళు పై తెలియదు. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కామన్ సెన్స్ లేదంటాయా?
అంటే ఫ్యామిలీ మొత్తాన్ని ఒకసారిగా టీవీలో చూసుకోవచ్చు కదా అని ముచ్చటపడ్డాను, మొత్తం దోచుకెళ్ళిపోయారు. మీరు పోలీసులు కదా, దొంగలు ఇట్టే పట్టేసుకోగలరు.
ఆహా, దొంగలు పట్టుకోవడం ఒకటేనా మా పని? తీవ్రవాదులను పట్టుకోవాలి, డెకాయిట్స్ పట్టుకోవాలి, మినిస్టర్లను పట్టుకోవాలి, అదే అదే బందోబస్తు చేయాలి. ఎన్ని పనులు అనుకున్నారు మాకు? సరే రిపోర్ట్ రాసివ్వండి, దొరికితే డొక్క చింపేస్తాం.
చూశారుగా, మా సారు సిన్సియర్ స్ట్రిక్ట్ ఆఫీసర్ కాబట్టి మరీ కష్టపడిపోతున్నారు. మా సారికి పోలీస్ ఫోర్స్ లో పెద్ద పేరు, ఎవ్వరికి భయపడరు. పులొచ్చినా పీస్ఫుల్ గా నవ్వే టైపు.
అబ్బా,
ఎక్కడ్రా మీ సారు? లేడా?
ఇప్పుడే మా సీఎం గారింటికి వెళ్ళారు.
గుడ్ మార్నింగ్ మేడం, నేనే మీకు ఫోన్ చేసింది, పద్మా నటరాజన్ గారి అబ్బాయిని.
ఎందుకురా వీళ్ళని లాకప్లో వేశారు?
వీళ్ళు ముగ్గురు ఒకే బైక్ మీద ట్రావెల్ చేస్తుంటే సార్ చూసి
అందుకని అరెస్ట్ చేస్తారా? ఏమనుకుంటున్నాడ్రా మీ సారు? వాడి అంతు చూస్తాను, వీడిని వదిలేయ్.
మేడం, నా పేరు కూడా చెప్పండి మేడం.
నువ్వేం చేశావు?
ఆ అమ్మాయి మేడలో కొత్త చైన్ చూసి మోడల్ బాగుంది, మా సిస్టర్కి చేద్దామని జస్ట్ నమూనా తీసానంతే, పట్టుకొని లోపలేసేశారు.
మీ సార్కి పూర్తిగా మతిపోతుంది. సెంటిమెంట్స్ అటాచ్మెంట్స్ ఏం లేవు. వాడిని వదిలేయ్. రాగానే ఇంటికి తొందరగా తగలడమను. ఆలస్యమైందో వాడి అంతు చూస్తాను.
ఎవరండి ఇవిడ? కలెక్టర్ గారి భార్య, మినిస్టర్ గారి భార్య, చాలా పవర్ఫుల్ పర్సనాలిటీ.
మా సిఐ గారి భార్య.
మరి పులి వచ్చిన పీస్ఫుల్ గా నవ్వే టైప్ అన్నావు?
సారు
పులి అన్నారు కానీ పెళ్ళం వస్తే అనలేదుగా.
You are correct.
Hello అండి.
హాయ్.
నేను స్పాన్సర్ అవుతున్న విషయం సంజయ్ గారికి చెప్పారా?
మీరే స్వయంగా చెప్పండి. రండి.
Welcome.
రండి, ఇలా కూర్చోండి.
యా. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు?
షార్ట్ కట్ లో వచ్చాను.
ఎందుకు వచ్చావు?
మీరు ఎందుకు వచ్చారు?
పనుండి వచ్చాం.
మీ పని ఏమిటో తెలుసుకుందాం నేను వచ్చాను.
తెలుసుకున్నావు కదా, వెళ్ళి ఇంకా.
No never.
అదే మరి.
శ్రీకుమార్, లక్ష్మి గారు.
అదేంటి సంజయ్కి తల్లిదండ్రులు లేరన్నారుగా?
తల్లిదండ్రులు లేకుండా సంధ్య ఎలా పుడుతుంది?
అయ్యయ్యో, ఈమె సంధ్య అమ్మ కాదు, మా మేడం గారు.
నమస్కారం అండి.
నమస్తే.
మరి సంధ్య
ఆ వస్తుంది, కూర్చోండి. సంధ్య రా.
Hello, I'm Sri.
Hello.
Sorry. Hello, I Sorry.
hello.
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 ఏం తెలీదా, ప్రకాష్ గారింటికి కొత్తగా వచ్చారు శ్రీకుమార్.
Errababu.
Hello.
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 ఈవిడే class?
అవసరమా నీకు?
ఏమి తెలియకుండా స్పాన్సర్షిప్ చేస్తావా?
ఇంజనీరింగ్.
పాస్ అయ్యారా?
డిస్టింక్షన్ అండి.
అయ్యో పాపం, సెప్టెంబర్ ట్రై చేద్దాంలే.
రేయ్, డిస్టింక్షన్ అంటే ఫస్ట్ క్లాస్ కన్నా ఎక్కువరా.
సంజయ్ ఈ హాస్టల్లోనే ఉంటుందని, తనకి నాన్న వాళ్ళు ఎవరు లేరని నాకు ఇంతవరకు తెలియదండి.
అవునండి పాపం, మా వాడికి అసలు ఏమీ తెలీదు. ఆడోళ్ళు అంటే ఆ మన దూరంలో ఉంటాడు. బాగా చెప్పానా?
చాలా బాగా. జస్ట్ మినిట్ అండి. ఇలా రా.
నాతో చెప్పకుండా ఏ పని చేయడండి. ఏంట్రా?
రేయ్, మనం ఇక్కడి నుంచి కదిలే వరకు నోరు తెరిచావనుకో, తెరిస్తే మూగోడు అయిపోతావు.
ఆవలంత వచ్చినా తెరవకూడదా?